హర హర మహాదేవ శంభో శంకర. నేను మీ శివస్వామి యాదవ్. అసలు మన పురాతనమైనటువంటి చరిత్ర మనం చూసుకున్నట్టయితే మన భారతదేశంలో భారతదేశంలో అనేక ప్రపంచాలలో కూడా ప్రపంచం మొత్తంలో కూడా శివాలయాలే ప్రసిద్ధమైనవి. అటువంటి శివాలయం ఎన్నో కొన్ని ఏండ్ల ఒక త్రేతాయుగం, ద్వాపరయుగం కాలం నాటి ఒక పాత శివాలయము. అక్కడ శివాలయం ముందు ఉన్నటువంటి మండపం కూడా ఇంతవరకు చెక్కు చెదరలేదు. ఇప్పుడు నేను మీ దగ్గర ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇది ఇదంతా వచ్చేసి అప్పుడు శివాలయం ఆలయం ఎదురుగా ఉన్నటువంటి చెక్కు చెదరనిది పవిత్రమైనటువంటి Shiva మండపం అనమాట. ఇలాంటి శివాలయాలు ఏం చేస్తున్నారంటే రాను రాను మనం రాను రాను మనం కలియుగం లోపట శివాలయాలు మొత్తం ధ్వంసం చేస్తున్నారు. శివాలయాలు మొత్తం ధ్వంసం చేసి శివాలయాల కింద ఉన్నటువంటి బంగారం కానీ గుప్త నిధులు తీసుకోవడం అయితే జరుగుతుంది. నేను ఇక్కడికి వచ్చినా మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ Shiva ని విగ్రహము, Shiva ని లింగము సంబంధించినటువంటి విగ్రహము తీసేసి అక్కడ ఉన్నటువంటి బంగారాలు ఉన్నాయని ఒక గుప్త నిధుల కోసం తవ్వి Shiva ని పక్కకు తీసారనమాట. చాలా బాధాకరమైనటువంటి విషయము. అందుగురించి ఏమో కలియుగం అంతానికైతే వస్తుంది. మనం శివాలయం ధ్వంసం చేసినటువంటి శివాలయం ఉంది కదా, శివాలయం ఎంట్రన్స్ ప్లేస్ చూసుకుంటే ఇది ఎంత ఓల్డ్గా చూసుకోండి, అసలు ఎంత ఓల్డ్ది. ఈ రెండు సైడ్ల దిక్కు కూడా, ఇక్కడ దిక్కు కూడా మనకు మంచి ఒక మంచి బొమ్మ దించి కూడా అప్పటి కాలాన్నే ఉన్నటువంటి సిగ్నల్ చూడండి. ఒక అమృతం భాండవ ఉంటుంది కదా, దగ్గర అమృతం భాండవ ఉంటుంది కదా, అమృతం బాండవకు సంబంధించినటువంటి పిల్లర్కి అమృతం భాండవ బొమ్మ ఉంది చూడండి. ఎంత చెక్కు చూడండి కదా. రెండు సైడ్ ఉన్నటువంటి స్తంభాలకి మనకు అమృతానికి సంబంధించినటువంటి సిగ్నల్ కూడా ఉంది చూడండి. అంటే దాని చిహ్నం, దాని బొమ్మ ఉంది. మనం లోపలికి ఎంట్రన్స్ అయిద్దాం. ఎంట్రన్స్ అయినా ముందటనే మనకు ఈ ఈ యొక్క గుడి యొక్క ఎట్లా ఉందో చూడండి. గుడి యొక్క చెక్ గుడి యొక్క నిర్మాణం కానీ, గుడి యొక్క రాళ్ళతోటి స్వయంగా ఎటువంటి సిమెంట్కు సంబంధించింది లేకుండా కేవలం ఒక రాళ్లతోటే మనకు నిర్మించినటువంటి విధంగా మనకుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు శ్రీచక్రం కనిపిస్తుంది చూడండి. ఇంకా రాను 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 కలియుగంన మొత్తం అంతమైపోతుంది. ఇది మనుషులే అంతానికి వచ్చినారు. గర్భగుడికి చేరుకోక ముందుకు మనకు ఒక చిన్న మండపం లాంటిది అయితే కనిపిస్తుంది. ఆ మండపం పైన కిందికి చూసుకుంటే ఇక్కడ కొత్త బండ ఉంది కదా, ఈ బండను కూడా తవ్విరు అనమాట. ఎందుకంటే బంగారం ఉంటున్నటువంటి ఆశతోటి ఈ బండను కూడా తవ్విరు. ఈ బండను తవ్విన తర్వాత ఈ కింద ఒక మండపం ఉంది కదా, ఈ మండపం వెళ్ళిపోయిన తర్వాత మనం చక్కగా గర్భగుడిలోకి పోవాలి. గర్భగుడిలోకి పోకమంటే మొదలకే మనకు ఒక ఇక్కడ ఒక సైడ్ దిక్కు వచ్చేసి మనకు వినాయకుని బొమ్మ కూడా కనిపిస్తుంది. వినాయకుని విగ్రహము, వినాయకుని బొమ్మ కనిపిస్తుంది. ఈ బొమ్మ దాటిన తర్వాత మనం ఈ యొక్క వినాయకుని దర్శనం అయిపోయిన తర్వాతనే ఈ యొక్క గర్భగుడిలోకి మనం స్వయంగా వెళ్ళొచ్చు. ఇంత పురాతనమైనటువంటి చరిత్ర గలటువంటి ఈ పుణ్యక్షేత్రము, ఇట్లాంటి శివాలయము, ఇంత ఎన్నో ఏండ్ల సంవత్సరాలు ఉన్నటువంటి ఇంత శివాలయము ఇంత దు దుస్థితికి తెచ్చినందుకు నాకు ఎందుకో బాగా చాలా బాధ అనిపిస్తుంది. చాలా ఏడుపు వచ్చినట్టు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే భక్తి తగ్గిపోయింది, కామక్రోధాలు పెరిగిపోయినాయి, Shiva ని మీద ప్రేమ, Shiva ని మీద మక్కువ ఇష్టాలు తగ్గిపోయినాయి.
ఇంతటువంటి పుణ్యక్షేత్రం చూడండి, అసలు డిజైన్ చూసుకుంటే మామూలుగా ఉండదు. ఒక అడుగు బాగా చూసుకుంటే ఎంత మంచిగా మనకు చక్రం ఆకారంలో ఉంది చూడండి. చక్రం ఆకారంలో ఉండి మనకు దర్శనంకైతే వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే శ్రీశైలంలో కొన్ని బొమ్మలు మనకు ఏ విధంగా కనిపిస్తాయో అదే విధంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంటే అదే విధంగా ఈ విధంగా మనం చూసుకోవచ్చు అన్నటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని సర్వనాశనం చేసినందుకు ఆ పరమాత్ముడు Shiva అయితే ఎన్నడూ ఊరుకోడు. వాళ్ళ పాపం వాళ్ళకైతే కంపల్సరీ తగులుతుంది అయితే నేను అనుకుంటున్నా.
ఒక్క నిమిషం.
ఇప్పుడు చక్కగా మనం వెళ్ళిపోతే ఆ వెళ్ళిపోదాము గర్భగుడికి. గర్భగుడిలోకి వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇక్కడ ఆ Shiva ఉన్నాడు కదా, ఆ Shiva ని విగ్రహము, ఈ Shiva ని లింగాకారం ఉంది కదా, ఈ లింగాకారాన్ని త్రొవ్వినదన్నమాట. మొత్తం భగవంతుని Shiva ని విగ్రహమే లేపినది ఈ లింగం. ఈ లింగాన్ని లేపి కింద బంగారం ఉన్నదేమో అని తీసుకొని ఇక్కడ ఏరియా మొత్తం తవ్వడం అయితే జరిగిందనమాట. ఎవరో ఆ మంత్ర దుండగులు ఎవరో కలిసి బంగారం మీద ఆశతోటి, బంగారం ఉండేటటువంటి లక్ష్యంతో ఇక్కడ ఈ శివాలయం అయితే తవ్వాల్సి అయితే వచ్చింది. చూడండి ఎంత డిజైన్ ఎంత మంచిగా ఉందో. ఆ భూచక్ర ఆకారం, శ్రీచక్ర ఆకారం ఉన్నటువంటి Shiva ని కింద చక్రం ఆకారం కిందనే Shiva ని విగ్రహం లింగం అయితే ఉండడం చూసుకోవచ్చు. ఈ పాపాత్ములకు ఎప్పటికైనా పరమాత్ముడు Shiva ఇటువంటి పాపాత్మలు పాపం పనులు చేస్తున్నందుకే మనకి కలియుగం అంతానికి వచ్చింది. కరోనాకు సంబంధించినటువంటి రోగాలు వస్తున్నాయి. కొంచెం ధర్మాన్ని కాపాడండి, ఆ ధర్మమే మనం కాపాడుతుంది. శివాలయాల్ని, మన హిందూ ఆ మతాన్ని, హిందూ స్వరాజ్యాన్ని మనం మనం ఏర్పరచుకుని మన హిందుత్వాన్ని కాపాడుకుందామని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నాకు ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ.